మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు వందనాలండి. మనం ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రభువా, ఈ రోజున మీ వాక్యాన్ని ధ్యానించడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. దేవ, మా జీవితాల్లో ప్రభా మీరు చేసిన అనేకమైన మేలుని బట్టి మీకు వందనాలు. ఈ సమయంలో మరొక్క మారు మీ యొక్క శక్తి కలిగిన వాక్కుతో మా జీవితాలని బలపరచమని, ఏ వ్యక్తికి ఎటువంటి ఆత్మీయ అవసరత ఉందో హృదయంలో మీకు తెలుసు. కాబట్టి అన్ని విషయాల్లో నాయన మీ నడిపింపు, మీ కృప, మీ సమృద్ధి మెండుగా దయచేయమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, ఈరోజు మనము కీర్తన గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనం చదువుకొని దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశం ఉన్నది. ఆయన నరులను కనులారా చూచున్నాడు. కాబట్టి ఇక్కడ యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, ఆయన సింహాసనం ఎంతో ఉన్నతంగా ఉన్నది అనే మాటని మనం చూస్తున్నాం. అలాగే ఆయన ప్రతి నరుని కూడా కనులారా చూచున్నారు అనే మాటని ఇక్కడ గమనిస్తున్నాం. అవునండి, దేవుని యొక్క పరిశుద్ధాలయంలో ఆయన యొక్క ప్రభావం ఉంది. అలాగే ఆయన సింహాసనము అన్నిటికంటే ఎత్తుగా ఉన్నదండి. ఆహా, ఇది ఎంత గొప్ప విషయము. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో కూడా ఇదే మాటను చూస్తాం. ఉన్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవునికి ఆ యొక్క దేవదూతల చుట్టూ మరి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేస్తూ ఉన్నారు. కాబట్టి మన దేవుడు రాజులకు రాజుగా, అలాగే ప్రభువులకు ప్రభువుగా ఉన్నతమైన స్థానంలో ఆయన నివసిస్తున్నారు. Our Lord is the most high and exalted Lord above all the powers of this world, and He is the supreme Lord who is ascended on the highest throne in heaven. కాబట్టి ఈ సమయంలో మనము ఈ విధంగా ఆలోచించాలి. అదేంటంటే, దేవుని కన్నులంట మనందరినీ చూస్తున్నాయి. What a amazing word it is. దేవుని కన్నులు మనందరినీ చూస్తున్నాయి. అందుకని ఎల్ రోయ్గా దేవునికి పేరు ఇవ్వబడింది. చూచున్న దేవుడుగా ఆయన ఉన్నారు. హీబ్రూ లాంగ్వేజ్లో ఎల్ రోయ్ అంటే చూచున్న దేవుడు, గాడ్ who Cs. అందుకనే మన జీవితాల్లో మనం అనుకోవచ్చు, ఎన్ని కోట్ల కోట్ల మంది వరల్డ్లో ఉన్నారు కదా, ఈ ప్రపంచంలో ఎన్ని కోట్లాది మంది జనాభా ఉన్నారు, అయితే ఎన్ని మందిలో నన్ను దేవుడు ప్రత్యేకంగా ఎలా చూస్తారు అని ఒకవేళ ఎప్పుడైనా మీకు అనిపించిందా?
అలా అనిపిస్తే కనుక దానికి సమాధానం ఏమిటంటే, అవును, దేవుని దృష్టిలో మీరు ప్రత్యేకంగా ఉన్నారు. ఎన్ని కోట్ల కోట్ల మంది ఉన్నా సరే అందరి మధ్యలో కూడా మిమ్మల్ని దేవుడు ప్రత్యేకంగా చూస్తున్నారండి. అది దేవుని యొక్క ఉన్నతమైనటువంటి దృష్టి. కాబట్టి ఆ రీతిగా దేవుని యొక్క ప్రభావము, ఆయన కృప, ఆయన రక్షణ మన జీవితంలో ఎప్పుడూ కూడా అద్భుతంగా ఉంటాయి.